Hi friends, welcome to my channel little sisters vlogs. ఈరోజు మన ఛానల్లో పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే గోబీ 65 అనేది ఎలా చేయాలో చూద్దామండి. గోబీ 65 తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: మైదా, క్యాలీఫ్లవర్, బియ్యం పిండి, కార్న్ఫ్లోర్, శనగపిండి, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే కొంచెం కొత్తిమీర తరుగు, ఒక 5 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొంచెం ఉప్పు, పసుపు, కారం, అంతే అండి. ఇప్పుడు స్టవ్ పై ఒక దబర పెట్టుకొని ఒక 3 గ్లాసెస్ వాటర్ పోసుకున్నానండి. ఇప్పుడు దీనిలో గోబీ వేసుకోవాలి. మనం తీసుకున్న వాటర్ అనేది కరెక్ట్గా గోబీకి ఈ విధంగా సరిపోయేలా తీసుకోవాలండి. దీంట్లో ఇప్పుడు కొంచెం ఉప్పు, పసుపు వేసుకొని వాటర్ అనేది తెల్లే వరకు ఉంచుకోవాలి. ఇలా ఉప్పు పసుపు వేసుకున్న తర్వాత వాటర్ అనేది తెల్లే వరకు ఉంచాలండి. వాటర్ అనేది ఈ విధంగా తెల్లిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఉండే వాటర్ అంతా డ్రైన్ చేసి పక్కన పెట్టుకోవాలండి గోబీని. ఈ విధంగా గోబీని ఒక 2 నిమిషాలు ఉడికించి ఇలా పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని 2 tablespoons maida, 1 tablespoon cornflour, 1 tablespoon బియ్యం పిండి, 1 టేబుల్ స్పూన్ శనగపిండి. బియ్యం పిండి అనేది లేకపోయినా పర్లేదండి, కార్న్ఫ్లోర్, మైదా, శనగపిండి వేసి కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, సన్నగా తురిమి పక్కన పెట్టుకున్న కొత్తిమీర తరుగు, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు. గోబీలో ఆల్రెడీ ఉప్పు వేసుకొని బాయిల్ చేసుకున్నాం కదండి, అందువల్ల ఉప్పు అనేది తక్కువే పడుతుంది. 1 టేబుల్ స్పూన్ కారం. ఇప్పుడు వీటన్నిటిని కొంచెం వాటర్ వేసి కలుపుకోవాలండి. నేను దీనిలో కొంచెం ఆరెంజ్ ఫుడ్ కలర్ కూడా వేసి కలుపుకుంటున్నానండి. ఆరెంజ్ ఫుడ్ కలర్ అయితే అంత అవసరం ఏం కాదు, మన ఆప్షన్ మాత్రమే. ఇప్పుడు ఈ విధంగా కలుపుకోవాలండి. అంత లూజ్ కాకుండా మరీ టైట్ కాకుండా ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో ముందుగా మనం పక్కన ఉంచుకున్న గోబీని వేసి కలుపుకోవాలండి.
గోబీ అంతటిని ఈ విధంగా కలిపి పక్కన పెట్టుకోవాలండి. స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత గోబీ వేసి డీప్ ఫ్రై చేసుకోవాలండి. అనేది హీట్ ఎక్కిన తర్వాత గోబీని వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. గోబీని డీప్ ఫ్రై చేసేటప్పుడు ఫ్లేమ్ అనేది మీడియంలోనే ఉండాలండి. గోబీని డీప్ ఫ్రై చేసేటప్పుడు వెంటనే గోబీని టర్న్ చేయకూడదండి. కాసేపు ఇలానే ఉంచి డీప్ ఫ్రై చేసుకోవాలి. గోబీ అనేది కొంచెం ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యాక ఇప్పుడు టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా గోబీని క్రిస్పీగా అయ్యే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలండి. గోబీని డీప్ ఫ్రై చేసేటప్పుడు ఫ్లేమ్ అనేది మీడియంలోనే ఉండాలి. గోబీ అనేది పూర్తిగా ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యాక తీసేయాలండి. ఇదే విధంగా గోబీ అంతటినీ కూడా డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో సన్నగా ఈ విధంగా ఘాట్లు పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలండి. పచ్చిమిర్చికి ఈ విధంగా ఘాటు పెట్టుకున్న డైరెక్ట్గా వేస్తే ఆయిల్లో పగిలిపోతాయి. పచ్చిమిర్చి అనేది కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇదే ఆయిల్లో కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పక్కన పెట్టుకున్న గోబీలో వేసుకోవాలండి వీటిని. అంతే అండి, గోబీ మంచూరియా అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.